Hi friends, welcome to Delta News. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కొల్లిపర మండల పరిధిలోని తూములూరులో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న వ్యక్తిని తొలగించాలంటూ గ్రామస్తులు అంబుడ్స్ పర్సన్ ఎంఎస్ కౌముదికి వినతిపత్రం అందజేశారు. గ్రీవెన్స్ అర్జీలు స్వీకరించేందుకు విచ్చేసిన అంబుడ్స్ పర్సన్ కౌముదిని కలిసిన గ్రామస్తులు పలు ఫిర్యాదులు చేశారు. గ్రామస్తులు ఇచ్చిన అర్జీని ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని అంబుడ్స్మెన్ గ్రామస్తులకు వివరించారు. అర్జీలోని అంశాలను చదివి వినిపించాల్సిందిగా అంబుడ్స్మెన్ కౌముది కోరడంతో ఫిర్యాదుదారులు అర్జీని చదివి వినిపించారు.
నుంచి లబ్ధి చేకూర్చవలసిన ఈ పథకంలో అవినీతి చేస్తూ వారి కష్ట వ్యక్తిని విధుల నుంచి తొలగిన విచారణ జరిపి నష్టపోయిన ధనాన్ని అతని వద్ద నుండి వసూలు చేసి చట్టపరంగా శిక్షించవలసిందిగా.
మేడం గారు, ఒకసారి నుంచారా? ఓకే.
మా ఇంటి విధులు కూడా పడలేదు మేడం. ఒక సంవత్సరం పనిచేసిన ఇంటి విధులు పథకానికి సంబంధించిన సంవత్సరాల నుంచి మా పని కూడా పెట్టాలి.
సరే మా తాతగారు పరుచుకో. ఏమా? పట్టు పట్టు.
ఏం నేను శేషన్.
ఇండియన్
దాని మీద రాయమంటారా?
మాకు న్యాయం జరిగింది పేదలకు వీళ్ళందరికీ.